వెరికోస్ వెల్స్ తో బాధపడుతున్నారా మన ఎవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం నమస్తే రమగారు నమస్తే జయ రమగారు కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి ద్వాదశులు చాలా అత్యంత పవిత్రమైన రోజులు కదండి ఈ రెండు రోజులు మనం పాటించాల్సిన నియమాలు ఏంటి ఏకాదశి ఎందుకు ఇంత ప్రత్యేకమైంది ఈ హరిబోధిని ఏకాదశిగా చెప్తారు ఉత్తాన ఏకాదశి అంటారు విష్ణుమూర్తి నిద్రలేస్తాడు ఈయన ఆషాఢశుద్ధ ఏకాదశి తొలేకాదశి అని చెప్పుకుంటాం అప్పుడు శైన ఏకాదశి అంటాం ఆ రోజున యోగ నిద్రలోకి వెళ్ళాడు ఆయన మధ్యలో పరివర్తన ఏకాదశి కూడా వస్తుంది పక్కకి తిరిగాడు అని ఈ నాలుగు నెలల శ్రీహరి యొక్క నిద్రాకాలం పరిసమాప్తం అయ్యేది కార్తీక శుద్ధ ఏకాదశి నాడు క్షీరాబ్ది ఏకాదశి చిలుకు ద్వాదశి లేదా చిలుకే క్షీరాబ్ది ద్వాదశి ఇలాగే చెప్తారు అయితే ఈ క్షీరాబ్ది ఏకాదశి నాడు మనం ఏం చేయాలి విష్ణువు నిద్ర లేవబోతాడు ఆ రోజున లేచేస్తాడు కాదు ద్వాదశి ఘడియలు సమీపిస్తుండగా లేస్తాడు ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలి సంవత్సరం అంతా చేయలేకపోయినా తొలి ఏకాదశి నాడు చేస్తాం ఉపవాసం హరిబోధిని ఈ రోజునే ఆయన స్వామివారి నిద్రలేస్తాడు కాబట్టి విశేషించి ఇది కార్తీక మాసం కాబట్టి ఈ రోజున ఉపవాసం చాలా ఫలితాన్ని ఇస్తుంది అనంత ఫలితాన్ని ఇస్తుంది అంచేత ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం నాడు ఉదయమే ఆయన నిద్రలేచేస్తారు ఈ నిద్ర లేచిన ఆయన తులసి మూలల్లో ఈ రోజు నివసిస్తానని ప్రతిజ్ఞ చేసేట ఓహో అందుకని ఈ తులసి మూలల్లో విష్ణుమూర్తిని భావించి పూజ చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది అయితే ఈ రోజున ఏం చేస్తారు ధాత్రి తులసి కళ్యాణం చేస్తారు ఉసిరి చెట్టు మూలంలో కార్తీకంలో అంతా విష్ణుమూర్తి ఉంటాడు విష్ణు చె ఉసిరి చెట్టు కిందే మన గ్రామ పూజ చేయమంటారు శివ కళ్యాణం విష్ణు కళ్యాణం చేయమంటారు తులసి కళ్యాణం చేయమంటారు చేసేటప్పుడు తప్పకుండా తులసి చెట్టు ఉండవలసిందే అంటారు ఉసిరి చెట్టు అదే తులసి చెట్టు ఉండాలి ఉసిరి చెట్టు కూడా ఉండాలి చెట్టు కిందే చేసుకోవాలి చెట్టు ఒక పెద్ద వనంలోకి వెళ్తే ఎన్ని చెట్లు ఉన్నా ఉసిరి చెట్టు లేకపోతే ఆ వనం పనికిరాదు భోజనానికి ఇది విశేషంగా చెప్తారు ఈ రోజున ఏం చేస్తారు రెండో ద్వాదశి నాడు తప్పకుండా ఉసిరి చెట్టు అంటే ఉందో లేదో మన దగ్గర బజారంతా ఉసిరి కొమ్మలు బాగా దొరుకుతాయి ఒక ఉసిరి కొమ్మని తెచ్చి సాంగంగా విష్ణువుగా భావించి ఈ ధాత్రి వృక్షం తాలూకు కొమ్మని తులసి దాంట్లో పాతుపెట్టి తులసి అష్టోత్తరం చదువుకుని చక్కగా పసుపు కుంకాలతో అలంకరించి ఒక దారంతో రెండింటినీ బంధించి పసుపు కట్టిన దారంతో తులసి ధాత్రి సమేత కార్తీక దామోదర ప్రత్యర్థం వివాహం విష్ణు కళ్యాణం జరిపిస్తున్నట్టుగా పూజ చేసుకోవచ్చు ఈ పూజ అత్యంత ఫలప్రదమైనది కార్తీకం మనం నెల రోజులు కూడా తులసి పూజ విశేషంగా చెప్తారు తులసిని నాటినా ఇచ్చినా తులసికి నీరు పోసినా ఎవరైనా పెంచుకుంటుంటే ఆహా ఎంత బాగుంది మీ తులసి టూ లాంటి వాక్యాలన్నా కూడా మంచి ఫలితం లభిస్తుంది మనం రోజువారిడీ పెట్టుకునే దీపము తులసి దగ్గర పెట్టుకుంటాం కూడా మంచిది ఈ రోజును విశేషించి దీపదానము మరీ విశేషం ద్వాదశి నాడు చేసే దీపదానము ఆ దీపం వెలుగు ఎంత దూరం వెళ్ళిందో ఎన్ని మట్టి రేణువులు ఉన్నాయో అంత అన్ని సంవత్సరాల పాటు వీళ్ళకి విష్ణులోక వాసం వస్తుందట కార్తీక దామోదర ప్రత్యర్థమే తులసి పూజ తులసి కళ్యాణము దీపదానము అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి అయితే ఉదయమే ద్వాదశి పారణ చేసుకుని పూజ చేసుకుని ద్వాదశి పారణ చేసుకోవచ్చు ఒకటి పురాణం ప్రకారం పొద్దున ద్వాదశి పారణ చేసుకుని ద్వాదశి నాటి సాయంకాలం మనం కళ్యాణం జరిపించుకోవచ్చు నలుగురిని పిలిచి మన వరకే చేసుకుంటాము అంటే అయినా చేసుకోవచ్చు సాయంకాలం ద్వాదశి లేకుండా త్రయోదశి వస్తుందేమో చూసుకోండి మధ్యాహ్నానికి ద్వాదశి వెళ్ళిపోతుంది అందుకని ఈ తులసి ధాత్రి కళ్యాణపు విశేషమైన వ్యవహారాన్ని మనం ఉదయకాలమే చకచకా ముగించుకుని ద్వాదశి గడియలు దాటకుండా పారణ చేయాలి తప్పకుండా పారణ చాలా ముఖ్యం అందుకని కొంచెం ఎర్లీగా లేదు ఎలాగో పొద్దున్నే లేస్తాం అవును పొద్దున్నే స్నానం విశేషంగా చేయాలి కదా కార్తీక మాసం కోసం ఈ పొద్దున్నే లేచి తులసి ధాత్రి పూజ కళ్యాణం ముగించుకొని వంట చేసుకొని తీర్థార్చన చేసుకుని శివారాధన విష్ణు ఆరాధన స్వామివారికి నైవేద్యం చేసి ఎవరైనా బ్రాహ్మణుడికి మీతో పాటు ఒకరికి భోజనం పెట్టగలిగిన బ్రాహ్మణులు కుదరలేదు మన వాళ్ళే సాటివాళ్ళు ఎవరో ఒకళ్ళు ఇంకొకరికి ఇచ్చి ద్వాదశి నాడు భోజన చేస్తే చాలా అద్భుతమైన ఫలితం లభిస్తుంది మీ మీ అవకాశాన్ని బట్టి ఏడాదికి ఒకసారి మాత్రమే వచ్చేటువంటి ఈ తులసి గా కళ్యాణ శోభాన్ని సుసంపన్నం చేసుకోండి తప్పకుండా అండి రమగారు మరి ఇప్పుడు ఏకాదశి ఉపవాసం ఉంటాం ముందు రోజు ఏమో మనకి సోమవారం వచ్చింది అవును ఆ రోజు కూడా ఉపవాసం ఉంటారు సోమవారం ఏమో నక్తాలు ఉంటాం పగలు భోజనం చేయకుండా భోజనం చేస్తాం మర్నాడు ఏకాదశి వస్తుంది మామూలుగా ఒక లెక్క ఏమిటి ఏకాదశి ముందు రోజు రాత్రి భోజనం చేయకూడదు అన్నం తినకూడదు కార్తీకంలో ఈ అమెండ్మెంట్ లేవు ఇవన్నో తర్వాత నక్తాలు చేసేవాడు రోజు పగలు భోజనం పగలు ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేస్తారు మరి ఏకాదశి నాడు ఎలా అంటే ఏకాదశి నాడు పూర్తి ఉపవాసమే స్వామివారికి పాలు పళ్ళు నివేదం చేసి ఉపాహారం తినదలుచుకున్నారో చేసి నివేదం చేసి ఉప్ప పుచ్చుకోండి పనికొస్తుంది ఇలా పనికొస్తుంది మరి ద్వాదశి పరిస్థితి ద్వాదశి నాడు ఉదయ భోజనం చేయాల్సింది గడియలు దాటకుండా భోజనం చేయటమే విధి కాబట్టి నక్తాలు ఉండేవాళ్ళు ఈ పర్వదినాలలో ఎలా చెప్పబడిందో అట్లాగే చేయాలి ఏకాదశి నియమాలు ఎలా ఉన్నది అలాగే యథాతథంగా పాటించాలి అంతే లెక్క పర్వదినాలప్పుడు పర్వదినపు పద్ధతి మిగిలిన రోజుల్లో నక్తాల విధానం నడుస్తుంది అంతే బతు ఈ ఏకాదశి నాడు ద్వాదశి నాడు కూడా దేవాలయ దర్శనము దేవాలయంలో దీపాలు వెలిగించటము దీప స్తంభాన్ని నిర్మించి పెట్టడం మనం ఈ తులసి ధాత్రి కళ్యాణం చేసేటప్పుడు ఏదైనా ఎత్తైన ఒక గట్టు ఒక ఒక పంబల్ లాంటిది పెట్టి దాని మీద దీపం పెట్టడం ఇది గారు దీపస్తంభం దీపమాలిక సమర్పణము ఎలాగో దీపస్తంభ సమర్పణం కూడా కార్తీక పురాణంలో చెప్తారు జయ అందుకని ఏం చేస్తారు ఎత్తైన దుంగ నిర్మించి దుంగ పెట్టి దాని మీద దీపం పెట్టారు అప్పుడు చూడు మనం నేల మీద దీపం పెడతాం అది ఇంత మేర వెలుగు వస్తుంది ఏదో దీపం ఉన్నట్టు మినుక్ మినుకు పట్టింది ఎత్తు మీద పెడితే దీపం ఎంత దూరం వెళ్తుంది అవునవును ఎక్కువ దూరం వెళ్తుంది అందుకని తప్పకుండా ఇది చెప్తారు దీపస్తంభం పెట్టుకోవచ్చు మీ దగ్గర కేరళ స్టైల్ పేద పేద దీపారాధన కుందులు ఉన్నాయి ఆ దీపారాధన కుందుని బయట తీయండి కార్తీక మాసంలో నాడు ఏకాదశికి ద్వాదశికి పౌర్ణమికి ఈ దీపస్తంభాన్ని పెట్టడం చాలా విశేషం ఆ ఎత్తైన దీపాన్ని వాకిట్లో పెట్టండి ఆకాశ దీపాలు మనం లాగి పైన వెలిగించుకుంటాం అప్పుడు వేలాడేవి దొరుకుతున్నాయి కదా అవును అందరిళ్లలోనూ కరెంటు లైట్లు కనపడుతుంటాయి ఉంటాయి పర్వదినాల్లో అయినా తైల దీపాన్ని పెట్టండి కరెంట్ లైట్ ఉంటే ఉంది అది కూడా ఉంటాయి తైల నీళ్ళంతా దగ్గర పెట్టుకుంటున్నాం కదా ఖచ్చితంగా తైలంతో దీపాన్ని పెట్టండి ఈ వాతావరణానికి చాలా మంచిది కంటికి మంచిది ఈ వెదర్ లో ఉండే రకరకాల పురుగులకు క్రిమికీట కథలకి ఆ తైల దీపం తాలకు ధూమం పొగ మంచిది అవకాశం ఉన్న వాళ్ళు చెయ్యండి అమ్మా ఈ తులసి దాత్రి కళ్యాణం కూడా అది ఏంటో గా చేయాలని అనుకోవద్దు చేత వచ్చినంత చెయ్యండి చేయండి అసలు మానేయకుండా ఆ రెండు పెట్టడం చక్క పసుపు బొట్టు పెట్టడం రెండింటికి కలిపి విష్ణు శాస్త్రనామాన్ని చదువుకోవటం అవునండి తర్వాత ఏమో తులసి ఇవి దొరుకుతాయి అష్టోత్తరం దొరుకుతుంది తులసి స్తోత్రం దొరుకుతుంది అది చదువుకోండి రెండిటికి కలిపి ఒక పసుపు దారం అన్ని ముడివేయండి ఒక పువ్వుల దండ పెట్టండి చక్కగా అగ్రత్తలు చూపించండి పంచోపచారాలు చేయండి వర్షం కాకపోతే పంచోపచారాలు దీపం దూపం నైవేద్యం హారతి ఒక తాంబూలం ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు అపార్ట్మెంట్ లో అయితే చక్కగా అందరూ కలిసి నలుగురు చుట్టూ దీపాలు పెట్టి తులసిట్టు అంటే చేయకుండా కాస్త యువతలకి దీపాలు పెట్టి చక్కగా కళగా అలంక శోభగా అలంకరించుకుని కళ్యాణం జరిపించుకోండి విశేషించి కార్తీకంలో పర్వదినాలే ఎక్కువ చేయాలి అవును ప్రతిరోజు ఏ రోజు ఆ రోజే అనిపిస్తుంది ఏ రోజు ఆ రోజే ఇప్పుడు ఇలాంటి ప్రత్యేకమైనవి మనం ఏటా ఒకసారి చేస్తాం అవును ఆ ఒకసారి చేసేది చక్కగా చూసాం శ్రద్ధగా చేసుకోండి అంతే రైట్ నమస్తే నమస్తే